పార్టీలో చేరికలపై తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం జగ్గారెడ్డి కోదండరెడ్డి సమక్షంలో పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఎవరు పార్టీలో చేరినా చేర్చుకోవాలని ఏఐసీసీ ఆదేశించిందని చెప్పారు. పార్టీ అభ్యర్థికి నష్టం చేసిన వాళ్లైనా చేర్చుకోవాలని ఏఐసీసీ నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. నాయకులు ఎవరు నారాజు కావద్దు, కలిసి పని చేయాల్సిందే అని సూచించారు. నాకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్లు వచ్చినా చేర్చుకోవాలని అధిష్టానం చెప్పిందని గుర్తు చేశారు.
బస్. ప్రెస్ మీట్ అయిపో. సరే, మీరు ప్రతాప్ ఏమాడుతున్నాడంటే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తాను నన్ను ఇంకెందుకు వస్తలేవు అని అడుగుతున్నావు. 25 దాకా నామినేషన్స్ కదా, రేపు అయిపోయిన తర్వాత అంటే నేను యాజ్ ఏ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు ఆంధ్రప్రదేశ్లో శైలనాథ్ గారు రమ్మన్నారు, ఆయన కాన్స్టిట్యున్సీకి, అక్కడికి పోతా. అట్లాగే మస్తాన్ అలీ గుంటూరు రమ్మన్నాడు, పోతా. జస్ట్ పోతున్నా అంటే పోయి నన్ను గుర్తుపట్టలను వాళ్ళకు ఓటు ఏం చెప్పి అడిగేసి వస్తా. నేనేం మీటింగ్లు గీటింగ్లు ఏమి ఉండయి, బహిరంగ సభలు ఉండయి. తెలంగాణలో కూడా మా మెదక్ పార్లమెంట్లో సంగారెడ్డి ఎట్లా ఆల్రెడీ మీటింగ్స్ అయిపోయినాయి కాబట్టి మిగతా నియోజక పటాన్చెరు కూడా అయిపోయింది. కార్యకర్తల మీటింగ్ చెప్పి అందరిని కూడా యాక్టివ్ చేయడము, దాని తర్వాత వీలైనంత వరకు కొన్ని పార్లమెంట్లో కొన్ని నియోజకవర్గాలు తిరిగి అక్కడక్కడక్కడ కార్యకర్తలను కలిసి ప్రెస్ మీట్లు పెట్టి కొంత అందరినీ కూడా కొంత అంటే నెత్తుకొచ్చేయి అందరు. మా మినిస్టర్స్ అందరూ ఆల్రెడీ సీఎం ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ నామినేషన్, రేవంత్ రెడ్డి గారు ఒక వరుస అయిపోయింది ఆల్రెడీ. ఏది ఈ నామినేషన్ల పేరు మీద అన్ని పార్లమెంట్లు తిరిగి వచ్చేసిండు ఆయన. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఉంటుంది, భట్టి విక్రమార్క ఉంటుంది. ఇప్పుడు మినిస్టర్స్ ఆల్రెడీ ఎవరి పార్లమెంట్లో వాళ్ళు ఫుల్ తిరుగుతున్నారు. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖార్గే గారి సభలు కూడా ఉంటాయి రేపు. నేను అనుకుంటా రేపు ఇక విటాస్ టైం కాగానే షెడ్యూల్ వస్తుంది. కాబట్టి మొత్తం మీద మా ప్రెసిడెంట్గా సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారితో పాటు ఎంటైర్ మినిస్టర్లు అంతా కూడా వాళ్ళ సమయం అంటే సొంత పార్లమెంట్లో చూసుకుంటూ అట్లాగే పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు నేనున్నా, నేనంటే నేను కాదు, చాలా మంది ఉన్నాం. మాలాంటి వాళ్ళం అడిషనల్గా మేమేం బహిరంగ సభలు కాదు, మేము అడిషనల్గా కొంత కార్యకర్తలు సమన్వయం అక్కడ ఆడ ఏం జరుగుతుందో ఏంది కొంత అక్కడక్కడ పబ్లిక్ని కలిసి కొంత మా పరిధిలో మా లెవెల్లో మేము కూడా కొన్ని పార్లమెంట్లు తిరిగి పోయి ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ కొంత ప్రజలను లోకల్గా కలిసి వాళ్ళని కూడా మేము అప్పీల్ చేయడానికి as a Congress party working president నేను కూడా ఫస్ట్ నుంచి బయటికి వెళ్తాను. నేను ఫస్ట్ నుంచి బయటికి వెళ్తే ఈ లోపల ఈ విడ్రాస్ గిడ్రాస్ అయిపోతుంది కాబట్టి నేను ఫస్ట్ తర్వాత నేను కొన్ని ఇంత అంత ఏం లేదు, ఇక మనము ఊరి మీద పడితే అన్ని తిరిగేసి వచ్చారు రావచ్చు అట్లా. ఫస్ట్ అయితే జాయినింగ్స్ రెండే రోజులు, ఈ రోజు మొదలైంది, ఈ రోజు రేపు మళ్ళీ పొద్దున 11 గంటలకు స్టార్ట్ అవుతుంది. నా పరిధిలో లేదు పొడిగించేది. ఏమంటున్నావు రాజు? పార్టీలో చేరుతామని ఆల్రెడీ ఒత్తిడి ఉంది కాబట్టి నన్ను కోదండరెడ్డి గారిని, మహేష్ గౌడ్ని కమిటీ వేసారు. ఇది ప్రస్తుతానికి ఈ రోజు రేపే ఈ 2 రోజులు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకా జాయినింగ్స్ వస్తామని ఉంటే మళ్ళా ఏఐసిసి నిర్ణయం వస్తే మళ్ళీ కంటిన్యూ, మళ్ళీ 2 రోజుల 4 రోజులు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఎక్స్టెన్షన్ అవుతుందా అది ఇక వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ రోజు స్టార్ట్ అయింది, రేపు సాయంత్రం రేపు 11 నుంచి ఉంటుంది, సాయంత్రం వరకు 100% ఎంతమంది వస్తే అందరినీ మొదలు కాంగ్రెస్లో నుంచి బయటికి పోయిన వాళ్ళని ఎన్నికల కన్నా ముందు తీసుకోవాలి. ఎవరు వచ్చి గర్వాపసు. అది కాకుండా ఇంకా మిగతా బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే మేము వాళ్ళు కూడా ఆహ్వానిస్తున్నాం. ఇది ఏఐసిసి డైరెక్షన్, ఇది ఏఐసిసి డైరెక్షన్. అట్లనే దీంట్లో కూడా ప్రమాణ పత్రం కూడా కోదండరెడ్డి గారు ఏఐసి డైరెక్షన్ ఇచ్చారు, అది కూడా తీసుకుంటున్నాము. ఎవరు వచ్చినా కండిషనల్ ఏం లేవు, కండిషనల్ ఏం లేవు, లేదు ఏం లేదు. ఎవరు వచ్చినా చాలా క్లియర్గా ఏఐసి డైరెక్షన్ ఒకటి, ఎవరు వచ్చినా మంత్రులు ఆ జిల్లా మంత్రుల కోఆర్డినేషన్లో పనిచేయాల్సిందే. ఈడ ఎవరు కండువాలు కప్పుకున్నా ఆ జిల్లా మినిస్టర్ కంట్రోల్లో పనిచేయాల్సిందే. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే కంట్రోల్లో పనిచేయాల్సిందే. ఓడిపోయిన ఎమ్మెల్యే ఉంటే ఆయన కంట్రోల్లో పనిచేయాల్సిందే. ఆ జిల్లా ప్రెసిడెంట్లతోటి టచ్లుండి పనిచేసుకోవాల్సిందే. మొదటి తప్పుగా అందరినీ కొంత రిలాక్స్ ఇచ్చుకుంటూ మళ్ళొకసారి మిస్టేకులు చెయ్యకుండా కండువా పార్టీలో జాయిన్ అవుతున్నాం అన్న కారణంతో వాళ్ళ అప్పీల్ని ఏఐసిసి ఇచ్చిన డైరెక్షన్ అన్నమాట. ఇది తెలంగాణకు ఉన్నటువంటి డైరెక్షన్. ఇక మేము ఇలా కండువా కప్పుకున్నాం కదా, నేను ఇక జిల్లా ప్రెసిడెంట్ చెప్తున్నా, నేను మినిస్టర్ చెప్తే ఈయన, లేకపోతే నా ఎమ్మెల్యే చెప్తే ఈయన, లేకపోతే నేను ఓడిపోయిన ఎమ్మెల్యే కదా చెప్తే ఈయన అంటే నడవదు. పాతోడు అంటే కూడా నడవదు. మళ్ళీ ఇప్పుడు ఎవరు వచ్చినా కొత్తోళ్ళే. ఒకవేళ అట్లేమన్నా చేస్తే ఇక్కడ నేను ఇన్ఛార్జ్ ఉన్నా.